Bellam అప్పాలని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మరి చూడండి ఫ్రెండ్స్, ఇవి పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంటాయో చూశారు కదా. ఇలాంటి బెల్లం అప్పాలని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఈ రుచికరమైన అప్పాల కోసం తడిపిండి కావాలండి. తడి బియ్యం పిండి కావాలి కాబట్టి నేను ఇక్కడ బియ్యం చక్కగా వాష్ చేసుకొని ఆరు గంటల పాటు నానబెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇవన్నీ మనం ఒక లోతైన పాత్ర తీసుకొని అందులో చిల్లులు గిన్నె వాటర్ అంతా ఇలా వడపోసుకుందాం. ఇక్కడ నేను కిలో బియ్యం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వడపోసుకొని ఇది నీళ్ళంతా బాగా వాడిపోయిన తర్వాత ఒక పొడి క్లాత్ మీదకి ఇలా వేసుకుందాం. పొడి క్లాత్ మీదకి వేసుకొని ఇలా సర్దుకోండి ఫ్రెండ్స్. సర్దుకొని ఒక అరగంట పాటు, అరగంట నుండి ముప్పావు గంట వరకు ఇలా ఆరబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ పాటు ఇలా ఆరబెట్టుకున్నాను కదా. చూడండి, బియ్యం అనేది పొడి పొడిగా ఎంత చక్కగా తయారయ్యాయో. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇది ఇప్పుడు నేను మిక్సీ పట్టించి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టుకున్న తర్వాత చక్కటి పౌడర్లా తయారైంది. చూసారా ఎంత చక్కగా తయారైందో. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక బౌల్ తీసుకొని అందులో మనం జల్లెడని తీసుకుందాం. జల్లెడ జల్లెడని తీసుకొని దీంట్లో వేసుకుందాం. ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి, కంపల్సరీ జల్లెడ పట్టించుకోవాల్సిందే మనం. ఇలా జల్లెడ పట్టించుకుందాం. ఇదివరకండి ఈ తడి బియ్యం మనకి రోట్లో వేసి దంచేవారు. ఇప్పుడంటే రోళ్ళు అవన్నీ లేవు కాబట్టి ఇలా మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. కానీ రోట్లో వేసి దంచుకుంటే ఆ టేస్టే వేరండి ఫ్రెండ్స్. ఇదే విధంగా మనం మిగతా బియ్యం కూడా మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టించుకోవాల్సిందే. చూసారా, ఇప్పుడు ఫైన్ పౌడర్గా తయారైంది కదా. ఓకే, ఇదే విధంగా మిగతా పౌడర్ కూడా మనం తయారు చేసుకుందాం. ఆడించుకున్న తర్వాత ఈ బియ్యం పిండి అంతా ఇలా నొక్కి నొక్కి, అంటే ఇలా వత్తండి, చక్కగా ఇలా నొక్కి నొక్కి పెట్టండి. ఇలా పెట్టుకోవడం వలన మన పిండి అనేది పొడి బారదు. ఓకే, తడిగానే ఉంటుంది. ఇది మెయిన్ టెక్నిక్ అండి. ఓకే, డెఫినెట్గా ఇది మాత్రం స్కిప్ చేయొద్దు, మర్చిపోవద్దు. దీని మీద ఒక మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఒక లోతైన పాత్ర పెట్టుకొని స్టవ్ మీద, ఇక్కడ గుర్తుపెట్టుకోండి పర్ఫెక్ట్ కొలతలు. కొలతలు ఏంటంటే ఒక కిలో బియ్యంకి ఒక కిలో బియ్యం నానబెట్టుకొని మనం పొడి చేసుకున్నాం కదా, అంటే పౌడర్ చేసుకున్నాం కదా. ఒక కిలో బియ్యానికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ముప్పావు కిలో బెల్లం తురుము ఇలా వేసుకుందాం. వేసుకొని అందులో కాస్తంత వాటర్, ఎక్కువ అసలు వేయొద్దండి, కాస్తంత వాటర్ ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో అలా కరగనిద్దాం. ఇలా వేసుకున్న తర్వాత మెల్లగా లో ఫ్లేమ్లో మాత్రమే ఇలా కరగనివ్వండి బెల్లం అంతా. ఇప్పుడు బెల్లం అంతా కరిగింది కదా, ఇలా కరిగిన తర్వాత ఇలా కలుపుతూ ఉండండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. ఎందుకంటే ఇలా కలపకపోతే మనకి కిందన అడుగంటే ఛాన్సెస్, అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉండండి. మనం పాకం ఎంతవరకు తీసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. పాకం అనేది రెడీ అయింది. మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అంటే సిమ్లో పెట్టుకొని చూడండి ఎలా చూసుకోవాలంటే, మనం ఇలా తీసుకున్న తర్వాత వాటర్లో ఇలా వేసుకుందాం. కాస్త వేసుకున్న తర్వాత చూడండి, కాసేపు ఉంచితే కనుక మన ఈ బెల్లం మొత్తం తీసాక చూడండి ఇలా ఉండగా తయారైంది కదా, చూసారా? చూడండి చక్కగా తాండ్రిలాగా ఎంత చక్కగా రెడీ అయిందో చూసారా? ఇలా ఉండగా రెడీ అవ్వాలండి. అంటే మన పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ మనం ఏం చేయాలో చూద్దాం. మా దగ్గర దగ్గరగా ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుందాం. అందులోనే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ఇలా చిన్న సన్నగా తురుముకొని వేసుకుందాం. మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పిండిని, కొంచెం కొంచెంగా ఒక కప్పులో తీసుకొని ఇది వేసుకుంటూ మనం కలుపుకుందాం జాగ్రత్తగా. ఓకే, ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పుడు మనం పిండి ఒకరు వేస్తుంటే ఒకరు కలుపుతుంటే ఇంకా బాగా అవుతుందండి. అండ్ పాకం మాత్రం అసలు చల్లారనివ్వద్దండి. ఇదే విధంగా మిగతా మొత్తం పిండి మనం వేసుకుందాం. వేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని అండ్ స్టవ్ మీద దించేయాలండి. ఆ పాకంలో పిండి వేసేటప్పుడు చక్కగా ఇలాగా ఇక్కడ మనం ముగ్గురం కలిసి కలిపామండి. ఒకరు పిండి వేస్తుంటే ఒకరేమో పట్టుకుంటే ఒకరేమో కలుపుతూ ఉన్నారు. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా. ఇలా లూజ్గానే కన్సిస్టెన్సీ చూడండి ఉంది కదా. ఇప్పుడు కాసేపు చల్లారనివ్వాలి. పిండి మొత్తం బాగా చల్లారనివ్వండి. చల్లారితేనే మనకి ఇదనేది మన అప్పాలకి రెడీ అవుతుంది. దీని మీద మనం కాస్తంత నెయ్యి ఇలా వేసుకుందాం. కాస్తంత నెయ్యి వేసుకొని ఆ నెయ్యితో కూడా కలుపుకుందాం. ఈ నెయ్యి వేయగానండి బా మన అప్పాలండి మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీన్ని కాసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు ఫ్రెండ్స్ చేతికి కాస్త ఆయిల్తో ఇలా గ్రీస్ చేసుకుందాం. ఆయిల్ లేక నెయ్యితోనైనా గ్రీస్ చేసుకోవచ్చు. గ్రీస్ చేసుకొని ఇప్పుడు చూడండి ఇక్కడ చిన్న చిన్న బాల్స్గా తీసుకొని ఇలా జస్ట్ అద్దుకోండి. మరి ఎక్కువ పెద్ద పెద్దగా కాదండి, ఇలా చిన్న చిన్నగా అద్దుకున్న తర్వాత ఇక్కడ వెంటనే వేయాలండి, అసలు కాసేపు కూడా ఆగకూడదు. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దీంట్లో వేసుకుందాం. ఇలా అనుకున్న తర్వాత వెంటనే దీంట్లో వేసుకోవాలి. చూసారుగా బూరెల్లా పొంగుతున్నాయి కదా. అలా మనం ఫస్ట్ ఫస్ట్గా అంటే స్టార్టింగ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాతగా మోడరేట్గా అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం అన్ని అప్పాలని వేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయి appalu. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ ఇది అనేది ఒకటి అనేది వేగింది, మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని మన అరిసెలు ఒత్తుకున్నట్టే మరీ గట్టిగా ఒత్తుకోవద్దండి. అండ్ అరిసెలు అయితే కొంచెం గట్టిగా ఒత్తుకుంటాము, వీటిని అయితే లైట్గా ఇలా ఎక్సెస్ ఆయిల్ పోయేంత వరకు లైట్గా ఇలా ఒత్తుకుందాం. చూసాక ఫ్రెండ్స్, ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో వేసుకుందాం. ఈ కలర్ సరిపోతుందండి, మరీ ఎక్కువ వద్దు, ఎక్కువ కలర్ రానివ్వద్దు. ఇలా లైట్గా ఒత్తుకోవాలి. చూసాక ఫ్రెండ్స్ ఎంత మంచి కలర్ వచ్చాయో. చూసాక ఫ్రెండ్స్ కరకరలాడే bellam appalu ఎంత బాగా రెడీ చేసుకున్నామో. మరి మీకు ఈ bellam appalu ఎలా కుదిరాయో మా కామెంట్ సెక్షన్లో తెలియజెప్పండి.